అందరికీ నమస్కారం. Welcome back to Mega Sandesam talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటాను. ఈరోజు మన ఛానల్లో మూలి పరాటాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ గోధుమ పిండితో చేస్తున్నానండి. గోధుమ పిండి అంటే ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంత క్వాంటిటీలో మనం చపాతీ పిండిని కలిపేసుకోవాలి. నేను ఇక్కడ చపాతీ పిండిని తగినంత ఉప్పు మరియు తగిన కొంచెం రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసేసి బాగా కలిపేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెంగా వాటర్ తడుపుకుంటూ ఒక చపాతీ ముద్దనైతే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ చపాతీ ముద్దనైతే పక్కన పెట్టేయాలండి. పక్కన పెట్టేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటైనా నానబె నానబెట్టాల్సిందే. అప్పుడే మనకు చపాతీలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. ఆ తర్వాత నేను ఇక్కడ రెండు ముల్లంగిలను తీసుకున్నానండి. వాటిని మంచిగా గ్రేటర్తో గ్రేటర్ అదే గ్రేటర్ చేసుకోవాలండి. తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటైనా మనం అందులోని వాటర్ అంతా స్క్వీజ్ చేసేయాలంటే అందులో వాటర్ అంతా పిండేయాలి. ఒకవేళ మీరు అలానే పెట్టేశారు అనుకోండి, చపాతీలు అనేవి అంత పర్ఫెక్ట్గా రావు, పరోటాలు అనేవి. అందుకనే చెప్తున్నాను, వాటర్ అంతా స్క్వీజ్ చేసేయాలి. వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు కావాలంటే దానిపైన భారీ వస్తువు పెట్టేసి కూడా వాటర్ని తీసేయచ్చు. ఆ తర్వాత వాటర్ తీసేసిన తర్వాత ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఆ తర్వాత గుప్పెడు కొత్తిమీర, తగినంత పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం పొడి వాటిని యాడ్ చేసుకున్న తర్వాత కసూరి మేతిని కూడా యాడ్ చేయండి. టేస్ట్ ఇంకొంచెం బాగు బాగుంటుందన్నమాట. ఆ తర్వాత ఇందులోనే కొంచెం ఆమ్చూర్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. అది యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం చికెన్ మసాలా మరియు గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటిని పచ్చిగానే మనము కలిపి వేసుకోవాలి, స్టఫింగ్ అనమాట ఇది. కాకపోతే కొందరు ఈ ముల్లంగిల్ని ఉడికించుకొని ఇలా ప్రిపేర్ చేస్తారు. మీ ఇష్టం అండి, ఏది మీకు నచ్చుతుందో ఆ విధంగానే ప్రాసెస్లోకి ఫాలో అయిపోండి. ఇక్కడ నేను పచ్చిగానే వేస్తున్నాను, ఎందుకంటే పచ్చిగా అంటే మనకు మంచి ఫ్లేవర్స్ అనేవి అన్నీ తగులుతాయి, అన్ని టేస్ట్ అనేది మనకు మంచిగా నోటికి రుచిగా అనిపిస్తుంది కాబట్టి నేను ఇలా స్టఫింగ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇక్కడ చపాతీ పిండి అయితే ఆల్మోస్ట్ ఆల్ బాగా మెత్తబడింది కాబట్టి ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా ఉంట నేను వీటిని చిన్న చిన్న ఉండల్లాగా అయితే ప్రిపేర్ చేసుకొని ఫస్ట్ చేత్తో ఇలా మెత్తగా ప్రెస్ చేసుకున్నానండి. లేకపోతే అట్ల కాడతో కూడా రౌండ్ షేప్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇలా రౌండ్ షేప్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ స్టఫింగ్ ఉంది కదా, అదేనండి ఈ మౌలి స్టఫింగ్ అంటే ముల్లంగి స్టఫింగ్. దీన్ని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మీరు స్టఫింగ్ కరెక్ట్గా వేసుకోవాలండి, ఎక్కువ తక్కువ అయితే అసలు వేయకూడదు. కొంచెం ఎక్కువైనా కూడా స్టఫింగ్ అంతా బయటకు వచ్చేస్తుంది, టేస్ట్ కూడా అంత బాగోదు. కాబట్టి స్టఫింగ్ కొంచెం ఏమాత్రం బయటికి రాకుండా రెండు చేతిని ఇలా తీసుకుంటూ మంచిగా అదే అంటారు కదండి. ఇదిగోండి, ఈ విధంగా షేప్ వచ్చేటట్టు చేసుకోవాలి. ఆ తర్వాత చేత్తో ఒకసారి బాగా ఇలా ఇలా మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. చేత్తోనే స్ప్రెడ్ చేయాలి అలా, లేకపోతే స్టఫింగ్ అంతా వన్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అట్ల కాడతో ఇలా మంచిగా కలిపేసుకోవాలి, ఇలా తిక్కేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూసారా, స్టఫింగ్ ఏమాత్రం బయటికి రాకుండా ఉండాలండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను స్టఫింగ్ బయటికి రాలేదు అంటున్నాను కదా, ఇలా కనిపిస్తుంది ఏంటి అనేసా. స్టఫింగ్ బయటికి రావడం అంటే అక్కడ చపాతీ అదేనండి, మనం ప్రిపేర్ చేసిన చపాతీ ఆట అక్కడ నుంచి పూర్తిగా వెళ్ళిపోయి ఓన్లీ స్టఫింగ్ అంతా పూర్తిగా బయటికి వచ్చేస్తేనే వచ్చినట్టు. ఇప్పుడైతే ఈ మౌలి పరాటా అయితే రెడీ అయిపోయినట్టే. దీన్ని మనం ప్యాన్ పైన వేసుకొని కాల్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపించే విధంగా కాల్చుకోండి, మీకు చపాతీలు అనేవి కొంచెం సాఫ్ట్గా వస్తాయి. ఇలా ప్యాన్ పైన వేయిన వేసిన వెంటనే ఆయిల్ యాడ్ చేసుకోకూడదు. ఇలా ఒక రెండు వైపులా కాల్చేసుకున్న తర్వాత ఇలా పైనుంచి ఆయిల్ అయితే పోసేసుకొని మెల్లిగా కలిపేసుకొని ఇలా మంచిగా తిక్కేసుకోవాలి. అదేనండి, మంచిగా తిప్పేసుకోవాలి. ఇట్లా వన్ సైడు ఫోర్ మినిట్స్, ఇంకో సైడు ఫోర్ మినిట్స్ ఇలా ఇలా కాల్చేసుకోవాలండి. అంతేనండి, ఈ మౌలి పరాటా రెసిపీని ఈ చలికాలంలో తినడం వలన మనకు జీర్ణశక్తిని పెంచుతుందన్నమాట. ఎక్కువగా వర్క్ చేయలేకపోతాం కదా ఈ చలికాలం, అటువంటప్పుడు మనకు అరుగుదల ఉండకపోతే ఇలా మౌలి పరాటాని చాలామందికి తెలియదు అనుకుంటా, అందుకే తినరు. ఇప్పుడైనా తెలుసు కాబట్టి ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching.